శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1982 విశాఖలో శ్రీవారి సన్నిధి అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. punnayya Sastry garu చెబుతూ ఉన్నారు, ఇక నా ఈ జీవితమున ప్రముఖ ఘట్టములోనికి ప్రవేశించుతున్నాను. శ్రీవారు 1982లో విశాఖలో నిర్వహించుచున్న హోమియో శిక్షణా తరగతులలో పాల్గొనుటకై మే 21వ తేదీన రాత్రి విశాఖ చేరితిని. ఎన్నియో విచిత్ర సన్నివేశములు, అద్భుతానుభూతులు, శిక్షణా కౌశలములు ఈ సందర్భమున తటస్థించినవి. విశాఖకు ప్రయాణించుచు దారిలో రైలులో బైబిలునందలి క్రొత్త నిబంధనలు చదివితిని. యేసు ప్రభు ప్రేమతో కూడిన స్వస్థత ప్రధానము, బోధామృతము నన్ను తన వైపు ఆకర్షించినవి. గురుదేవుల గృహము చేరగనే అమ్మగారు, పిల్లలు, కోడండ్రు ఎంతయో సంతోషించిరి. మరునాటి నుండి ఉదయమున మాస్టర్ గారు చేయుచున్న వైద్య సేవలో పాల్గొంటిని. వారు నా వద్దకు వచ్చి వాత్సల్య దృక్కులను పరపించిరి. వారి ప్రేమ కొలతలకు అందని లోతైనది. నేను వారికి ఆ నడుమ 4 ఉత్తరములు వ్రాసి తిని. వారి నుండి ప్రత్యుత్తరములు రాలేదు. అయినను ఆ అంశము నన్నేమీ పట్టుకొనలేదు. కానీ వారే నాతో సరదాగా దానిని ప్రస్తావించదలచి సంభాషించిరి. మా సంభాషణ ఇట్లు సాగినది. మాస్టర్ అంటున్నారండి, నాలో డెవలప్మెంట్ వచ్చినది గమనించావా? punnayya Sastry గారితో అన్నారట మాస్టారు. నాలో డెవలప్మెంట్ వచ్చినది గమనించావా? అప్పుడు punnayya Sastry garu చెప్తున్నారండి. ఎందుకంటే ఈ punnayya Sastry garu 4 సార్లు ఉత్తరాలు రాశాను, అక్కడి నుంచి ప్రత్యుత్తరం రాలేదు మాస్టర్ దగ్గర నుంచి అని చెప్పారు కదండి. నాకు అవగతమైనది, నీ 4 లేఖలకు సమాధానము వ్రాయకుండుటయే డెవలప్మెంట్ అని వారి భావము. ఎంతటి ప్రేమ అంటున్నారు punnayya Sastry garu. అంటే నాలో డెవలప్మెంట్ వచ్చింది గమనించావా అని మాస్టర్ అన్నదానిలో అర్థం ఏంటంటే, నువ్వు 4 ఉత్తరాలు రాశావు, నేను ప్రత్యుత్తరం రాయలేదు, అదే డెవలప్మెంట్ అని మాస్టారి భావము. ఎంతటి ప్రేమ మాస్టారిది అంటున్నారండి.
అప్పుడు punnayya Sastry garu అన్నారట, నాకు మీ దయలేని క్షణమున్నదా? మీరు సమాధానములు వ్రాయకున్నను నేను అనుకొందునా అన్నారట. అప్పుడు మాస్టర్ అన్నారట, అనుకోవు కాబట్టే చెప్పాల్సి వచ్చింది, లేకపోతే కేర్ చేయను అన్నారటండి. అని అంటూ వారి హృదయోద్గత భావములు ఎంత సుకుమారములు. నాకు భవభూతి శ్లోకము గుర్తుకు వచ్చినది. వజ్రాదపి కఠోరాణి మృదూని కుసుమాదపి. వారు నా ధర్మపత్ని పైనను వాత్సల్య వర్షమును కురిపించి తాను బస చేసి ఉన్న నిలయమునకు ఆమెను పంపుమని సెలవిచ్చిరి. నా కుమారునకు నక్స్వామిక టెనెం వాడుమని సూచించిరి. నా భార్య శ్రీ కృష్ణప్రసాద్ భార్య అనురాధ మాస్టర్ గారి వద్దకు వెళ్ళుటకు బిడియపడిరి. అమ్మగారి ప్రోత్సాహమున శ్రీవారి బసకు మనసు కూడగట్టుకొని వచ్చిరి. అప్పుడు మధ్యాహ్న సమయము. శ్రీవారు వారిరువురిని వాత్సల్యముతో పలుకరించుచు మీకేమి కావలియును అని అడిగిరి. వారు నోరు మెదపకుండిరి. వారిరువురను వేరొక గదిలో ఉన్న ఆధ్యాత్మిక గ్రంథములను పరిశీలింపుడని ఆనతిచ్చిరి. వారు కొలదిసేపు వానిని పరిశీలించిరి. ఏవియో పుస్తకములు చదివిరి. సాయంకాలమైనది. వారిని పిలిచి గురుదేవులు తన స్నానపు గదిలోనికి వెళ్ళి సబ్బుతో ముఖములు కడుక్కొని రమ్మనిరి. తమ సబ్బునే అందించిరి. ఆపై తమ తువ్వాలునే వారు తుడుచుకొనుటకై వసంగిరి. అంతటి మహనీయులు తమ తువ్వాలునే వీరికిచ్చుట వింతగా అనిపించినది. ఎవరికి? వీరికి మరియు కొందరు ఇతర భక్తులకు. ఈ స్త్రీలు ఇరువురు గురుదేవుల వాత్సల్యమునకు అద్భుత ఆనందాశ్చర్య నిమగ్నులైరి. ఆపై వీరును హోమియో తరగతిలో పాల్గొని ఆనందించిరి. నా శ్రీమతి శ్రీవారి సన్నిధిలో ఉన్నప్పుడు ఒక విచిత్ర సన్నివేశము జరిగినది. ఒక రాజకీయ నాయకుడు విశాఖకు వచ్చి ఒక హోటల్ గదిలో బస చేసినట. అతని పార్టీ కార్యకర్తలు ఇరువురును మాస్టర్ గారి మహనీయతను ఆ తమ నాయకునకు తెలిపి వారి ఆశీస్సులను గైకొనుడని సూచించిరట. ఓ రాజకీయ నాయకుడండి, ఆయన కార్యకర్తలు ఇద్దరు ఈ రాజకీయ నాయకుడు విశాఖ హోటల్లో ఉన్నప్పుడు అయ్యా మాస్టారు ఫలానా మహనీయులు అని ఆయన గురించి చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకోండి అని చెప్పారటండి.
ఆ నాయకుడు శ్రీవారికి ఫోను చేసి తాను ఉన్న బసకు వచ్చి తనను ఆశీర్వదింపుడని కోరెనట. మాస్టర్కి ఫోన్ చేసి చెప్పాటండి, నేనున్న చోటికి రండి, నన్ను ఆశీర్వదించండి అని చెప్పాట. అప్పుడు మాస్టర్ గారు, మీ కార్యరంగములో నా వద్దకు వచ్చు తీరిక మీకు లేదు, అట్లే నా కార్యరంగములో నాకును మీ వద్దకు వచ్చు తీరిక లేదు అని ఫోనులో సమాధానించిరి. అంతటా తన కార్యకర్తల సలహాపై ఆ నాయకుడు వారినే మాస్టర్ గారి వద్దకు వారి ఆశీస్సులు గ్రహించి రండని దూతలుగా పంపెను. గురుదేవులను వారు ఎరుగుదురు. వారి ద్వారమున మాస్టర్ గారు ఆ నాయకునకు ఇట్లు కబురంపిరి. వాళ్ళ ఇద్దరు కార్యకర్తల్ని పంపించాటండి మాస్టర్ గారి దగ్గరికి. వాళ్ళతో మాస్టర్ గారు ఇట్లా చెప్పారట, అంటే మీ నాయకుడికి చెప్పండి అని ఇట్లా కబురు చెప్పారటండి. ఏమని? ధర్మమెచట ఉన్నచో అచట దేవుని ఆశీస్సులు తప్పక ఉండును. ధర్మం ఉన్న చోట Bhagavanthudu ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి అని కబురు పంపారటండి. ఆ తర్వాత చెప్తున్నారు punnayya Sastry garu, ఇంకా అక్కడతో ఆ సన్నివేశం అయిపోయింది. ఒకసారి మా చెల్లెలు కూడా విశాఖ వచ్చి మాస్టర్ గారి హోమియో క్లాసులలో పాల్గొని ఆనందించినది అని చెప్పి, ఆ తర్వాత నా శ్రీమతి గురజాల వెడలిపోయినది. ఆ రాత్రి మాస్టర్ గారు భాగవత ప్రకాశము కొలదిసేపు వినిపించిరి. నాకు ఎట్లు అనిపించినది అని అడిగిరి. నేను పొందిన ఆనందమును వెల్లడించుటకు పలుకులకు ఏమి శక్తి కలదు? ప్రతిరోజు ఉదయము శ్రీవారి ఇంట వైద్య సేవా కార్యక్రమము, మధ్యాహ్నము అమ్మగారి చేతి భోజనము స్వీకరించిన తదుపరి శ్రీవారి విడిదికి చేరుట, అచట సాయంకాలము వరకు వారు డిక్టేట్ చేయుచున్న భాగవత రహస్య ప్రకాశమును లిఖించుట, ఆపై ఒక విద్యాలయమున శ్రీవారు నిర్వహించుచున్న హోమియో శిక్షణా తరగతులలో పాల్గొనుట, తిరిగి శ్రీవారి బసకు చేరి వారి డిక్టేషన్ను స్వీకరించి రాత్రి సుమారు 2-2.5 గంటల వరకు లిఖించుట, మరలా 5 గంటలకే మేల్కాంచి అచటి ప్రార్థనా మందిరమును పూజగావించి శ్రీవారి ఇంటికి చేరుట, ఇవి నా నిత్య దినచర్యా భాగములు. శ్రీవారి బస రాధామాధవమునందు మే 23 ఆదివారము నాడు గురుదేవుల ఆదేశముపై శ్రీ జిఎస్ఆర్ మూర్తి గారికి సహాయకుడుగా చోడవరము వెళ్ళి అచట వైద్య సేవలో పాల్గొంటిని.
వైద్య సేవాస్థానము శ్రీ ప్రకాశరావు గారి నివాస గృహము. నాతో పాటు శ్రీ త్రినాథ్ కూడా వచ్చెను. మూర్తిగారి నుండి కొన్ని ఔషధముల శారీరక గుణదీపికను వినుట జరిగినది. ఇదియు శ్రీవారి సంకల్పము. మూర్తిగారికి కృతజ్ఞుడను. సాయంకాలము విశాఖ మరలి వచ్చి హోమియోపతి క్లాసులో పాల్గొంటిని. ఆ ఏడు నాతో పాటు మేనల్లుళ్ళు చిరంజీవి రమణ, చిరంజీవి విజయసారథి వారి మిత్రులు కూడా క్లాసులలో విద్యార్థులుగా పాల్గొనిరి. అస్థానికులకు విద్యార్థులెల్లరకు వసతి భోజనము వేరుగా ఏర్పాటు చేయబడెను. శ్రీవారు హోమియో వైద్యతత్వమును గూర్చి కానీ ఔషధముల శారీరక గుణది గూర్చి చేసిన ప్రసంగములు గంభీరములు కాక ఆహ్లాదకరములై ప్రజ్ఞకు బంధ విమోచకములై ఒప్పారినవి. హాస్యవల్లరి సరేసరి. ఔషధములను వివరించినప్పుడు ఆయా ఔషధములను మూర్తీభవింపజేసి వారు అభినయించుట మంచి నాటక వినోదముగా ఉండెను. వివిధ పాత్రలు తామొక్కరే ధరించిరి. శ్రీవారి క్లాసు ఒక చక్షురుత్సవము, ఒక హృదయోత్సవము, ఒక రాసోత్సవము. దానిని వర్ణింపజాలము. వారి ప్రసంగముల వలన మన ప్రజ్ఞాచక్షువు వైద్య విధానమునందును ఔషధముల యందును విప్పారును. అమ్మగారు నాపై నిండైన వాత్సల్యముతో ఆదరించుచుండిరి. ఆమెకు ఎప్పుడును ఇప్పుడును చిన్నప్పటి పున్నయ్యనే. మేమిరువురము కలిసినప్పుడు గతము వర్తమానమై మనసులుండవు, మనసులు ఉండవటండి. మే 24వ తేదీన ఆమె ఆదేశముపై గోదా వైభవమునందలి కొన్ని ఘట్టములు గానము చేసి తిని. ఆమె పరవశించిరి. ఆమెకి కావ్యమన్న అత్యధిక అభిమానము. ఇప్పటికిని ఆమె నా గోదావైభవ గానమును వినగోరుచుండుట నా భాగ్యము. గానానంతరము ఆమె చరణ కమలముల కెరగితిని. గురుదేవుల నిత్య సన్నిధి దివ్యాహ్లాద సంధాయకముగా ఉన్నది. 1981 కాకినాడ క్లాసులలో వలె ఇప్పుడు ప్రతిరోజు 24 గంటలు వారి సన్నిధిలోనే జీవించు దివ్య భాగ్యము కలిగింపబడినది.
అప్పుడప్పుడు వారు భాగవతముపై, పతంజలి యోగసూత్రములపై ప్రవచనములు చేయుచుండిరి. వారి ఆదేశానుసారము మధ్యాహ్నము నుండి శ్రీవారి ఆధ్యాత్మిక కార్యక్రమ కేంద్రముననే వసించి తిని. మే 25వ తేదీన గురుదేవులు జెనీవాలో తాము యోగసూత్రములపై చేసిన దివ్య ప్రసంగములను సంగ్రహముగా నాకు వినిపించిరి. తమ జీవితములో వారు అందించిన విజ్ఞానమంతయు నాకు ధారవోయవలెనని వారి తపన. పతంజలి తెలిపిన 5 వృత్తులు ప్రమాణ, విపర్యయ, మిథ్య, స్వప్నస్మృతులు, మరలా ప్రమాణమునందలి 3 రకములకు ప్రత్యక్ష, అనుమాన, శబ్దములు వారిచే ముచ్చటింపబడినవి. జీవిత సాధనలో 3 విధములైన ప్రయోగములు మృదులము, సాధారణము, తీవ్రము నాకు తెలియచెప్పిరి. సంశయము, కుతూహలము మున్నగు 7 అవరోధములను వివరించిరి. అంటే ఇక్కడ వృత్తులు 5 వృత్తులు అండి. అంటే పతంజలి మహర్షి చెప్పాడండి ఇవి 5 వృత్తులు, అవి వివరించారట మాస్టారు. ఏంటి 5 వృత్తులు? ప్రమాణ, విపర్యయ, మిథ్య, స్వప్న స్మృతులు, ఇవి 5 వృత్తులు. మరలా ప్రమాణము అని ఉన్నారు కదా 5 వృత్తుల్లో, ఆ ప్రమాణంలో మళ్ళీ 3 రకాలు ఉన్నాయట. ఏంటండి అవి? ప్రత్యక్ష, అనుమాన, శబ్దములు. అవి ముచ్చటించారట మాస్టారు. అలాగే జీవిత సాధనలో 3 విధాలైన ప్రయోగాలు ఉన్నాయటండి. ఏంటవి? మృదులము, సాధారణము, తీవ్రము. ఆ 3 రకాల ప్రయోగాల్ని తెలియజెప్పారటండి. ఇంకా 7 అవరోధాలు ఉన్నాయటండి. ఏంటి ఆ 7 అవరోధాలు? సంశయము, కుతూహలము మున్నగు 7 అవరోధాలను కూడా వివరించారట. punnayya Sastry garu అంటున్నారు, వారి బోధ అతి సరళ రమణీయము. యోగసూత్రముల వంటి పాషాణాంశములకు కూడా శ్రీవారను శిల్పిచే సుందర సజీవ విగ్రహములుగా మలచబడినవి. గొట్టు విషయములు రసగుళికలైనవి. కారణము, గురుదేవులు ఒట్టి పండితులు కారు. జ్ఞానము వారి సొత్తు నిజమే, కానీ అసలు వారు రసమూర్తులు. జ్ఞానసారము, యోగసారము, భక్తిసారమే వారు. వారు రచించిన భాగవత రహస్య ప్రకాశము 10వ సంపుటమును తీరిక సమయమున పఠించుచుండిని.
పృథు చక్రవర్తి కథ దివ్యానుభూతిని ఇచ్చుచుండెను. వారి ఆదేశానుసారము అప్పటికే వారిచే రచింపబడిన విష్ణు సూక్త వ్యాఖ్య చదివి తిని. విష్ణుని త్రిలోక వ్యాప్తము తదతీతము అగు వైభవము దర్శనముసగినది. విష్ణు స్వరూపమగు సాలగ్రామమును విష్ణు సూక్తములతో అభిషేకించుట అభ్యస్తమైనది. అంటే సాలగ్రామము అది విష్ణు స్వరూపం అండి. శివలింగం అంటాం కదండి మనం. విష్ణు స్వరూపమగు సాలగ్రామము అంటున్నారు punnayya Sastry garu. అది విష్ణు స్వరూపమైనటువంటి సాలగ్రామం. దాన్ని అంటే ఆ శివలింగాన్ని విష్ణు సూక్తములతో అభిషేకించుట అభ్యస్తమైనది అంటున్నారండి punnayya Sastry garu. రాత్రిపూట నాతో పాటు మిత్రుడు శ్రీపతి రఘురామ్ కుమార్ కూడా వసించెను. మేమిరువురము వంతులుగా డిక్టేషన్ స్వీకరించితిమి. వీలున్న సందర్భమున వరాహమిహిరాచార్య నుండి కూడా కొన్ని ఔషధములను గూర్చి గ్రహించి తిని. అప్పుడప్పుడు మాస్టర్ గారి వద్ద వైద్యమునందిన రోగార్తుల రోగచరిత్ర పట్టికలను పూర్ణముగా పరిశీలించి చివరలో శ్రీవారొసగిన మందులకు ఆ పట్టికలోని లక్షణములకు ఆనుగుణ్యము గమనింపసాగితిని. ఈ సందర్భమున రెండు చిత్రమైన కేసులను ఉటంకిత్తును, పాఠకులకు వినియోగపడును అంటున్నారండి. రెండు చిత్రమైనటువంటి కేసులు ఆ సందర్భంలో నేను గమనించినవి మీకు కూడా చెప్తున్నాను అంటున్నారు punnayya Sastry garu. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.